Hi hello friends, welcome back our channel Jyothis Telugillu. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, మేమందరము macharlaకైతే బయలుదేరామండి. April thirteenth Saturday early morning త్రీకి లేచి అందరము రెడీ అయ్యి macharlaకైతే బయలుదేరాము. macharla చెన్నకేశవ స్వామి వచ్చి మా ఇంటి దేవుడండి. సో మేమందరము పుట్టెంటుకలు కానీ లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత కానీ ఫస్ట్ దర్శనం చేసుకుండేది macharla చెన్నకేశవ స్వామి. త్రీకి లేవడం వల్ల ఏమీ అంతగా రెడీ అవ్వలేదండి. జస్ట్ గోల్డ్వి బుట్టాస్ పెట్టుకున్నాను. ఈ గోల్డ్ బుట్టాస్ వచ్చేసి యాంటిక్ మోడలు, ఫుల్ డీప్ నక్షి, రెండు తులాలు అయితే ఉంటాయండి. సో జస్ట్ ఆ కమ్మలు పెట్టేసుకొని బయలుదేరాను. అలాగే ఇంకా క్షీరజ కోసం తీసుకున్న నెక్లెస్ అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పెట్టుకోవచ్చని ఇలా సింపుల్గా రెడీ అయ్యి వెళ్తున్నానండి. ఇప్పుడెందుకు వెళ్తున్నామని అనుకుంటున్నారా? మా మరిది అండి, అంటే మా హస్బెండ్ పెద్దమ్మ వాళ్ళ కొడుకు కజిను, వాళ్ళ అబ్బాయికి పుట్టెంటుకలు ఉన్నాయి. సో అందుకని అందరము వెళ్తున్నాము. వాళ్ళు వచ్చేసి పూర్మామిళ్ళలో అక్కడ ఉంటారండి. అక్కడి నుంచి అందరూ వస్తున్నారు. మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి macharla మనకు దగ్గర కాబట్టి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నాము. సో చాలా కొన్ని నెలలు అయిందండి ఫ్యామిలీ అంతా కలిసి. ఈ మధ్యలో ఏమి ఫంక్షన్స్ అట్లా ఏమి లేవు. సో వచ్చిన ఈ ఫంక్షన్ అయితే అందరం కలిసి చేసుకోవాలని, అందరిని చూడాలని మేమైతే బయలుదేరాము. ఇలా మనము సిటీలో మన రిలేటివ్స్ ఊర్లో అలా ఉంటే గైనా అసలు ఇలాంటి ఫంక్షన్స్ తప్ప ఇంకెప్పుడు కలవలేమండి రెగ్యులర్గా. సో అలాంటివి ఛాన్స్ వస్తే మాత్రం నేను తప్పకుండా యూజ్ చేసుకుంటాను, అస్సలు మిస్ అవ్వను. ఏదైనా ఇంపార్టెంట్ అంటేనే, పిల్లలకి ఎగ్జామ్స్ అలా అయితేనే మిస్ అయిపోతాను, లేకపోతే తప్పకుండా అయితే కలుస్తాను. సో వెళ్ళే దారిలో నాగార్జున సాగర్ హైవే రోడ్లో ఇలా సాయి సన్నిధి ఉందండి. Chinthapalli Saibaba temple very big temple అండి, సూపర్గా ఉంది. ఎవ్రీ టైం ఈ saibaba temple అయితే మిస్ అవుతామండి. దారిలో వెళ్తూ ఉంటాము, ఏదైనా అన్ టైంలో కానీ ఏదో ఒక టైము, అసలు టైం ఉండదు, అర్జెంటుగా వెళ్ళాల్సింది అట్లాంటివి చూసుకుంటూ వెళ్తుంటామండి. ఎప్పుడో ఒకసారి ఈ సాయిబాబా టెంపుల్కి వెళ్ళాలి అని. ఈసారి అయితే ఇప్పుడు మనము ఆ టైంకు వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిందండి. ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. గూగుల్లో అయితే ఫైవ్ థర్టీకి ఓపెన్ అని చెప్పారు, కానీ మేము ఇక్కడ చేరేసరికి సెవెన్ థర్టీ అయిందండి. అంటే ఇంటి దగ్గర ఈసీఎల్లో ఫైవ్ థర్టీకి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయ్యింది. ఈ నల్గొండ డిస్టిక్ నాగార్జున సాగర్ హైవే రోడ్లో సైడు వస్తుందండి chinthapalli saibaba temple. చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా బాగుంది. ఇందులో అమ్మవారు దుర్గాదేవి అమ్మవారు, దత్తాత్రేయ స్వామి, అలాగే గణేష్ ఉంది టెంపుల్, అన్నీ ఉన్నాయి. దుని అన్నీ చాలా బాగున్నాయి. కాకపోతే మేము మెయిన్ సాయిబాబాను అయితే దర్శించుకోలేకపోయామండి. ఎందుకంటే కర్టన్స్ వేసేసారు, ఇంకా ఓపెన్ చేయలేదు, అన్నీ క్లీన్ చేస్తూ అలా ఉన్నారు. సరే ఈ నెక్స్ట్ టైము చూద్దాము అని అనుకున్నాము. చాలా బాగుంది కదా అని అలా అన్నీ అలా లైట్గా షూట్ చేశాను.
మన సిటీ నుంచి ఒక టూ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది. చాలా మంచి ప్లేస్, చూడవలసిన ప్లేస్ అనిపించిందండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. సో నిత్య అన్నదానం కూడా ఉంటుందండి ఇక్కడ చెప్పారు. సో మేము ఆ టైంలో వెళ్ళాం కాబట్టి అప్పుడు ఏం లేదు. ఇక్కడైతే సాయిబాబా చూడండి, నిజంగా కళ్ళు తెరిసి నిజంగా మనిషే అక్కడ ఉన్నట్లు అనిపించిందండి. చాలా. ఇంకా ఇక్కడ మనకు గ్లాస్ ఉండేదాన మనకు అంత క్లియర్గా కనిపించట్లేదు, కానీ నిజంగా బాబానే ఉన్నట్లు అనిపించిందండి. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది ఇక్కడ. సో నెక్స్ట్ టైము సాయిబాబాను కూడా దర్శించుకోవాలని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ ఇక్కడ ఈ వీడియోని క్యాప్చర్ చేద్దామని ఫోటో తీస్తామని చూస్తే ఆ గ్లాసు అది సెట్ అవ్వట్లేదండి, రానే రావడం లేదు. చాలాసేపు ట్రై చేశాను. ఇలా అన్ని ప్లేసులకు వచ్చినప్పుడు మేము అంటే క్రియేటర్స్, యూట్యూబ్ క్రియేటర్స్ వీడియోలు వీడియోలు తీస్తూ వీడియోలో చూస్తూ ఎంజాయ్ చేస్తారు, కానీ డైరెక్ట్గా అయితే చూడలేమండి. సో మీరు ఎలాగ ఇలా వీడియోలో ఫోన్లో చూస్తారో మేము కూడా అలాగే వీడియో డైరెక్ట్గా అయితే చూడలేము. ఒక్కొక్కసారి ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి డైరెక్ట్గా చూసి దర్శనం అయితే చేసేసుకుంటాము. సో అట్లుంటుంది మరి యూట్యూబ్ క్రియేటర్స్తో. ఎప్పుడు వీడియోస్ తీయాలి అలానే ఉంటుంది, ఎంజాయ్మెంట్ అనేది తక్కువ ఉంటుందండి వీడియో తీసే వాళ్ళకు. డైరెక్ట్గా చూస్తేనే చాలా బాగుంటుంది. సో మీకు వీలైనప్పుడు ఎప్పుడైనా వచ్చి దర్శించుకోవాల్సిన ప్లేస్ అండి, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి అన్నదానం అండి, నిత్య అన్నదానము ఉంటుందంట. సో ఫైనల్గా ఈ సైడ్ నుంచి మా హస్బెండ్ ఐడియా ఇచ్చారు, ఈ పక్క నుంచి తీయి వస్తుంది అని చెప్పారు. సో ఫైనల్గా ఎంత బాగా సాయినాథ సేమ్ షిరిడిలో ఉన్నట్లే ఉందండి ఇది. ఈ పిక్ షిరిడిలో కూడా నిత్య అన్నదానం చేసే చోట ఇలాగే ఇంకా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంది. అలాగే ఇక్కడ నాకు ఇది శ్రీ గోమాత్రే నమః చాలా బాగా నచ్చిందండి. ఆవు, ఆర్థికము, ఆరోగ్యము, ఆనందము, చాలా బాగుంది కొటేషను. సో ఫైన్, చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుంది. నేను ఇంకా మొత్తం ఎక్స్ప్లోర్ చేయట్లేదు, ఏదో లైట్గా తీసేసాము. చింతపల్లి నుంచి నాగార్జున సాగర్ వరకు అయితే వచ్చేసామండి. నాగార్జున సాగరు, ఎత్తిపోతల వాటర్ ఫాల్స్. ఇంతకుముందు మేము కాలనీ మెంబర్స్ అందరము ఒక బస్సు తీసుకొని వచ్చేసామండి కార్తీక మాసంలో వనభోజనాలు అన్నట్టు. ఆ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. నాగార్జున సాగర్ నుంచి ఎత్తిపోతల కూడా చాలా దగ్గరగా ఉంటుంది వాటర్ ఫాల్స్, చాలా బాగుంది. ఒకసారి మన ఛానల్లో ఆ వీడియోను కూడా చెక్ చేయండి.
నాగార్జున సాగర్ నుంచి Macherla just half an hour అండి. సో macharla ఎంట్రన్స్ అయితే వచ్చేసింది. స్టార్ట్ అవ్వగానే మార్కెట్ వస్తుంది. సో macharla చెన్నకేశవ స్వామి టెంపుల్ అప్పుడప్పుడు మేము కూడా వస్తుంటామండి. ఈ మార్కెట్ చూడగానే గుంటూరు కారం గుర్తుకొచ్చేసింది. సో ఈసారి మాత్రము గుంటూరు నుంచి మిరపకాయలు అయితే తీసుకెళ్తున్నానండి. సో సమ్మర్లో మామిడికాయ పికిల్ పెట్టడానికి ఈసారి ఈ గుంటూరు మిరపకాయలు ఎండబెట్టి కారం చేసి పికిల్ అయితే పెట్టాలని అనుకున్నానండి. మిరపకాయలు అలాగే వన్ కిలో మామిడికాయలు కూడా తీసుకున్నాను. సో త్వరలో వీడియో కూడా వచ్చేస్తుందండి మన ఛానల్లో, పికిల్ కూడా పెట్టాను. ఫైనల్గా macharla మా చెన్నకేశవ స్వామి టెంపుల్ అయితే వచ్చేసిందండి. సో మీలో ఎంతమందికి తెలుసు macharla చెన్నకేశవ స్వామి టెంపుల్, ఎంతమంది దర్శించుకుంటుంటారు నాకైతే కమెంట్లో తెలియజేయండి. ఈ అత్త వచ్చేసి మా రెండో అత్త అండి. మా హస్బెండ్ వాళ్ళ అంటే మా మామయ్య వాళ్ళు వచ్చేసి ఫైవ్ మెంబర్స్ అండి, అన్నదమ్ములు, అలాగే ముగ్గురు చెల్లెళ్ళు. సో చాలా పెద్ద ఫ్యామిలీ అండి. ఈయన మా రెండో మామ అండి, మా హస్బెండ్ వాళ్ళ పెదనాన్న. ఆల్రెడీ పుట్టింటికలు తీసేశారండి. ముహూర్తం ప్రకారము ఎయిట్కి అని చెప్పారు. సో ఎయిట్కి మేము రీచ్ అవ్వలేకపోయాము. తర్వాత కళ్యాణమైనా చూడొచ్చని అనుకున్నాము. సో ఇలా మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసేసారండి. అందరం చాలామంది ఉన్నాం కదా, ఉప్మా చేసేసారు. ఇక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం లైట్గా రెడీ అయిపోయానండి. మా పాపది నెక్లెస్ కూడా పెట్టేసేసుకున్నాను. ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. ఇంకా చెన్నకేశవ స్వామి దగ్గరికి అయితే దర్శనం కోసం వెళ్తున్నాము. నీకు అట్లా అనిపిస్తుంది అంతే.
ఆ? తాగరా?
టీ వద్దు, ఉదయం వరకే.
ఆ? ఉదయం వరకేనా?
ఓ రామలక్ష్మి తినేసింది మొత్తం. మామ పడుకున్నాడే. తినావా మమ్మ? హాయ్ ప్రణతి. చిన్నత్త ఏంది అంతగా, అందుకే నువ్వు అటు సన్నగా ఉండేది. ఇటు చూపి నీ ఫేసు కీర్తి. అన్నీ పడుకున్నాడు మా మామ అని చెప్పడానికి. అది ఇప్పుడు లేచి కూర్చున్నాడు వీడియో కోసం.
ఏడు పండుకున్నాడు.
మా పెద్దత్త హాయ్ హాయ్ చెప్పమంటున్నా. కాఫీలు తాగుతున్నారు అందరూ. ఈయన వచ్చేసి మా చిన్న మామయ్య, లాస్ట్ ఆయన. మా మామయ్య వచ్చేసి థర్డ్ వన్ అండి. సో మొత్తానికి ఇంకా పెద్ద మామయ్య రాలేదు, ఇంకొక మామ వాళ్ళు రాలేదు. సో వీళ్ళిద్దరూ వచ్చేసి అక్క చెల్లెళ్ళు అవుతారు. వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు, మా పెద్ద అత్తయ్య వాళ్ళ చెల్లెలు. సో వీడియో తీస్తాను ఉండండి అత్తయ్య అని చెప్పాను. ఇంకా పిల్లల్ని అందరినీ వేసుకొని నాగార్జున సాగర్కి అయితే వెళ్తున్నామండి. పిల్లలంతా నాగార్జున సాగర్ చూడాలని అంటుంటే నేను మా తోడికోడలు మేమిద్దరం కలిసాము. ఇంకా మిగతా వాళ్ళందరూ పిల్లలే అండి. సో అందరినీ మా హస్బెండ్ అయితే కారులో తీసుకెళ్తున్నాడు నాగార్జున సాగర్కు. సో అందరినీ పిల్లల్ని ఒకరి మీద ఒకరు కూర్చొని ఎలాగో ఇలా ఇరుక్కొని నాగార్జున సాగర్కి అయితే బయలుదేరాము. ట్విస్ట్ ఏంటంటే అక్కడ నాగార్జున సాగర్ కాకుండా మా హస్బెండ్ మధ్యలో టర్న్ చేసేసుకొని ఎత్తిపోతలకు తీసుకెళ్ళాడు. ఆ ఫుల్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఫైనల్గా ఇక్కడ కళ్యాణం అయితే జరుగుతుందండి. మేము అక్కడి నుంచి వచ్చేసరికి కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే మా మరిది వాళ్ళు ఇద్దరు కూర్చున్నారు కళ్యాణం చేయించడానికి. వాళ్ళతో పాటు వేరే ఫ్యామిలీస్ వాళ్ళు కూడా అటెండ్ అయ్యారు. ఇక్కడ మేము మ్యారేజ్ అయిన వెంటనే macharla కు వచ్చి దర్శనం చేసుకొని కళ్యాణం చేపిస్తారండి కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో. అలాగే ఇలా పుట్టింట్రుకలు తీసినప్పుడు కూడా కళ్యాణము చేపిస్తారండి. సో అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీ మొత్తము ఇలా అకేషన్స్ అప్పుడు కలుస్తూ ఉంటాము. మ్యాక్సిమం macharla చెన్నకేశవ స్వామి టెంపుల్లో కూడా కలుస్తూ ఉంటాము.
ఇక్కడ మా తోడికోడలికి ఒడిబియ్యం పోసారండి. పుట్టింటోళ్ళు పోసిన తర్వాత మేమందరం వచ్చిన వాళ్ళమందరము బాబుకు డ్రెస్సు ఏవైతే అవి గిఫ్ట్లు ఇచ్చేసాము. సో మేమైతే బాబు కోసము ఫింగర్ రింగ్ అయితే తీసేసుకున్నాము. బాబుకు ఒక డ్రెస్ వేసేసాను. అలాగే ఇక్కడ నేను ఒడిబియ్యము కొంచెం తప్పుగా పోసానని మా అత్త వాళ్ళు చెప్తున్నారు. ఐదుగా పోయే ఒక్కొక్క దోసిడి అట్లా ఐదు పోయండి అని చెప్పారు. ఇంకా ఫైనల్గా భోజనాలండి. ఇక్కడ అన్నదాన సత్రము ఉంటుంది. అలాగే మా అత్తయ్య వాళ్ళు వంటలకు కావాల్సినవి అన్నీ ఇచ్చేసారు. ఫుడ్ ఐటమ్స్, భోజనాలు అయితే రెడీ చేసేసారు. వీళ్ళంతా మా ఫ్యామిలీ అండి. అందరం కూర్చొని తింటున్నాము. అక్కడ వడ్డించే వాళ్ళు తక్కువగా ఉన్నారు, టూ మెంబర్సే ఉన్నారు అని మా హస్బెండ్ కూడా వడ్డిస్తున్నాడండి. సో అది వీడియో షేర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel friends. Thank you for watching my video. Bye bye, take care.